Abhiruchi మీ Abhiruchi.
Masala Lassi తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు నోట్ చేసేసుకోండి. పెరుగు రెండు కప్పులు, జీలకర్ర ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, అల్లం చిన్న ముక్క, నల్ల ఉప్పు చిటికెడు, ఉప్పు తగినంత, జీలకర్ర పొడి కొద్దిగా, ఐస్ క్యూబ్స్ తగినన్ని.
ఒక మిక్సీ జార్లో జీలకర్ర, కొత్తిమీర, కొద్దిగా అల్లం, చిటికెడు నల్ల ఉప్పు అండి,
ఓకే, నల్ల ఉప్పు.
అలాగే మామూలు ఉప్పు. ఓకే, ఇది ముందుగా ఒకసారి మిక్సీ పట్టేసి ఆ తర్వాత మళ్ళీ పెరుగు కావాల్సిన నీళ్ళు వేసేసి మళ్ళీ ఇంకోసారి పట్టేస్తాం.
ఓకే, మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టాలి.
అవునండి,
ఓకే రాజుగారు, అయిపోయిందా అండి?
మసాలా రెడీ అయిపోయిందండి.
ఓకే
సో ఇప్పుడు పెరుగు అలాగే నీళ్ళు.
ఓకే
ఓకే, మరోసారి బాగా పట్టేసేయాలి.
ఓకే.
ఓకే, ఒకసారి వడగట్టేసుకోవాలండి.
జున్ను పాలు మిరియాలు కలిపితే ఎలా ఉంటాయి అలా అనిపిస్తుంది.
అలాగే దీంట్లో ఐస్ క్యూబ్స్, జీలకర్ర పొడి కూడా. Masala Lassi రెడీ అండి.
ఓకే, సో ఇప్పుడు కార్వింగ్ కదండి. సో మరి కార్వింగ్లో ఏం చేయబోతున్నారు?
అవునండి.
అటుపళ్ళు అయితే కనిపిస్తున్నాయి.
సో బనానాతో పప్పి. ఓకే, ఇది టైల్. సో ఇలా వస్తుంది. ఈ ఫ్రంట్ కొంచెం కట్ చేస్తున్నాం. సో దీంట్లో ఏంటంటే ఇక్కడ వరకు మనకు హెడ్ వస్తుంది. సో చెవులు కూడా దీంట్లోంచే తీస్తున్నాం అండి.
ఓ
ఓకే, ఈ రెండు మనకు అంటే చెవులు వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి కొంచెం లోపల వరకు కట్ చేస్తున్నాను.
ఓహో, ఓకే,
సో ఇది నోస్ పార్ట్ వచ్చేస్తుంది, కొంచెం డార్క్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కొంచెం ఓపెన్ చేస్తున్నాం.
అవునవును, హెడ్ లుక్ అయితే వచ్చేసింది.
ఎస్, సో ఇది రెడీ అయిపోయింది. సో దీనికి ముందుగా మనం ఐస్ కూడా పెట్టేసేద్దాం. కొంచెం ఇలా రంధ్రంలా చేసి బొబ్బర్లండి. సో వైట్గా ఉండి మధ్యలో ఆ డాట్ ఉంటుంది కదా.
ఓకే
సో ఇది హెడ్ రెడీ అయిపోయింది. సో లెగ్స్ పెట్టడానికి ఈ స్టెమ్స్ తీసుకున్నానండి.
ఓకే, నుంచుంది
ఓకే, సో ఇక్కడ హెడ్ వస్తుందండి, కొంచెం ఇలా కిందగా చూస్తున్నట్టు.
అంటే వెనక్కి చూస్తున్నట్టు అనమాట.
ఎస్, కార్వింగ్ కూడా రెడీ.
కంప్లీట్ అయిపోయింది. అలాగే Masala Lassi కూడా రెడీ అయిపోయింది. ఓకే, సో చూసారు కదా, క్యూట్ పప్పీతో పాటు Masala Lassi కూడా రెడీ చేసేసుకున్నాము.
Abhiruchi మీ Abhiruchi.